మఖా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క నక్షత్ర ఫలితాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మఖా నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి ఆరోగ్యం, మంచి దేహదారుఢ్యం, రూపలావణ్యం కలిగి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే నక్షత్రాధిపతి రవి అవుతున్నాడు కనుక. వీరు పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తారు. మంచి దుస్తుల్లోనూ హుందాగాను గంభీరంగాను కనిపిస్తారు. వీరి గొంతు ఎదుటి వారిని శాసిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఆడంబరంలోనూ కూడా పొదుపు పాటిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులకు ఇష్టపడరు. వీరు విద్యాధికులు, దైవభక్తి అధికం, ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. దైవ కార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. నాయకత్వ లక్షణాలని కలిగి ఉంటారు. ఎవరికి హాని కానీ నొప్పించే తత్వం కానీ కాదు. వీరు భార్య పిల్లల పట్ల అనురాగంతో ఎక్కువగా ఉంటారు. ఒకరు తన మీద జాలి చూపించడం అస్సలు ఇష్టపడరు. ఎప్పుడు హుందాగా కనపడాలి, హుందాగానే బతకాలి అనుకునేటువంటి స్వభావం. స్వతంత్ర జీవనం కన్నా ఉద్యోగంలోనే వీరు బాగా రాణిస్తారు. స్థిరాస్తుల్ని వృద్ధి చేస్తారు. చక్కని పేరు ప్రఖ్యాతలు, గౌరవ ప్రతిష్టలు సంపాదించుకుంటారు. మొత్తం మీద ఈ రాశివారు మంచి యోగకారకులని చెప్పవచ్చు. వీరికి శుక్రదశ అంతగా యోగించదు. అనారోగ్యం, ధనహాని, వృధా ఖర్చులు శుక్రదశలో. రాహువు గురు దశలు వీరికి బాగా యోగిస్తాయి. స్థిర చరాస్తులు, వస్తువాహనాదులు సంపాదించుకుంటారు. అయితే ఈ దశల యందు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వీరు రాహు దశలో శని అంతర్దశ యందు కొంచెం అనారోగ్యం ఎక్కువగా ఉంది. కాస్త జాగ్రత్తగా ఆ దశను చూసుకొని కొంచెం పరిహారం కొంచెం పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ దశను తప్పించుకోవచ్చు. వీరు రోజు సూర్య నమస్కారాలు చాలా విశేషంగా చేయాలి. సూర్యుణ్ణి బాగా ఆరాధన చేయాలి. వీరు ఉంగరంలో ధరించవలసినటువంటి జాతి రత్నం వైఢూర్యం, అది కానీ ధరించినట్లయితే కొంత యోగకరంగా ఉంటుంది. వీరి అదృష్ట సంఖ్య ఏడు జ్యోతిష్య శాస్త్రం సూచన చేస్తున్నది.